మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంచకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మరి గడిచిన వారములలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నక్షత్రముల పై భాగము నుండి వర్తమానములు అనేక అంశ భాగములలో మరి గత కొన్ని వారముల నుంచి మనం దీని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. అవును, ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలకు, దేవుని యొక్క సంఘమునకు మరి కావలసిన ఈ వర్తమానములు, మరి దేవుని యొక్క వర్తమానములు ఏ రీతిగా దేవుడు తన యొక్క ప్రజలకు ఇచ్చాడు, తన ప్రజల నుంచి తన ప్రవక్తలకి ప్రవక్తలకి ప్రవక్తనులకు ఏ రీతిగా మరి క్రీస్తు యొక్క సారూప్యంలోకి మార్చబడటానికి దేవుడు తన యొక్క ప్రజలకు ఇచ్చిన ఈ యొక్క వర్తమానములు మన జీవితాల్లో క్రీస్తులో పరిపూర్ణత చెందటానికి, క్రీస్తులాగా మనం మారటానికి, ఈ వర్తమానములు మన దైవ స్వరూపములకి మార్చబడటానికి, క్రీస్తు వలె జీవించటానికి ప్రభువారు మనకిచ్చిన ఈ గొప్ప వర్తమానములను బట్టి మన దేవా దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించు బద్దులై ఉంటూ ఉన్నాం. అలాగనే ఆయా ప్రాంతాల్లో ఉన్న దేవుని యొక్క బిడ్డలు వారి యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తున్నారు. తప్పకుండా మేము మా ప్రార్థన బృందము మరి మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తప్పకుండా మీకు తగిన సమయమందు సహాయమును చేసి మిమ్మల్ని బలపరుస్తాడు. సమయంలో ఈ యొక్క అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ అనేక మరి Telugu లో ఉన్న ఈ యొక్క బైబిల్ యొక్క స్టడీ గైడ్స్ని మరి మీరు చదువుకోవటానికి చాలా మరి దీంట్లో ఎన్నో ఆశ్చర్యమైన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వబడి ఉన్నాయి. వీటిని తప్పకుండా మీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితములలో మరి కడవరి కాలములలో మనము దేవుని యొక్క వాక్యము నుండి తప్పిపోకుండా సాతాను యొక్క మోసములను మనం గుర్తెరిగి సాతాను యొక్క మోసములు మనం పడిపోకుండా ఉన్నట్లు ఈ యొక్క వాక్యములు, ఈ స్టడీ గైడ్స్ ఎంతో ఉపయోగపడతాయి. దీన్ని మరి మా స్థలములలో రెండు సంవత్సరములు మరి దేవుని యొక్క బిడ్డలైన వారు కష్టపడి ఈ యొక్క ఇరవై ఏడు పుస్తకాలను Telugu లో తర్జుమా చేయబడి అనేకమైన మరి మన రెండు Telugu రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నవారు ఈ యొక్క వాక్యాలు Telugu లో చదువుకోవటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇది ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను మీకు అందుబాటులో ఉంటాయి. తప్పకుండా మరి మీరు మాకు సంప్రదించవచ్చును. ఈ యొక్క బైబిల్ స్టడీలో మీరు ఒకరుగా, ఇద్దరుగా, బృందముగా, మరి టీముగా కూడా దీన్ని మీరు నేర్చుకోవచ్చును. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని ముందున్న వాక్యములకు వెళదాము. దయచేసి కళ్ళు మూసుకొని తల నుంచి మాట ప్రార్థన. ప్రేమమయ మహోన్నతుడా, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క నాయన అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా మరి నక్షత్రాల పైభాగము నుండి వర్తమానములు అనేక అంశముల నుండి గడిచిన వారములలో అనేక విషయాలు మాకు తెలియచేస్తున్న విధానం బట్టి మీకు వందనాలు. వింటున్న ప్రతి బిడలను ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా మీరు బలపరచండి తండ్రి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి దాతలను కూడా మీరు దీవించి వారికి మంచి ఆరోగ్యమును దయచేయమని, నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని, బలహీనుని ప్రభువా, మీ ఆత్మచేత మీరు నింపి అభిషేకించి మీరే నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అవును క్రీస్తునందు ప్రియులారా, మరి దేవుడు తన సంఘానికి ఇవ్వబడిన మరి ఈ యొక్క వర్తమానములలో ఏ రీతిగా తన ప్రజలకు దేవుడు అందించాడనే విషయానికి మనం చూస్తున్నాం. సమయమందు మనము అపొస్తలుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనము చదువుకుందాం. ఆనాటికి కుదురుబాటు కాలములు వచ్చునవి, దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట్ల పలికించెను. నోవాహు భక్తుడు నూట ఇరవై సంవత్సరాల ముందే జలప్రలయమున వచ్చునని చెప్పాను. జలప్రలయము అనంతరము ప్రవక్తలు ప్రవక్తనులు లాంటి మిర్యాము, దెబోరా, ఇర్మియా, యెషయా, యెహెజ్కేలు లాంటి వారు నీతి బోధకులుగా ఉండిరి. వీరు ఆత్మీయ బోధకులుగా ఉండిరి. దేవుడు కలల ద్వారా ప్రవక్త మరియు ప్రవక్తనులకు ఆయన ఉద్దేశమును తెలియపరిచెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చునని మనము వాక్యము నుండి తెలుసుకోబోతున్నాం. అవును, ప్రతిదానికి దేవుడు ఆ యొక్క సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా గొప్ప ఉజ్జు మరి ఉద్యమము మరి దేవుని యొక్క ప్రజల మధ్యలోకి దేవుని పట్ల ఆశ, ఆసక్తి, భయభక్తులు నిలుపుటకు దేవుడు ఆ యొక్క సమయాన్ని అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పాపము పెర్చిల్లిపోతున్న రోజుల్లో దేవుడంటే భయము, దేవుడంటే విశ్వాసము లేని అంధకారములలో, పాపములలో, సాతాను యొక్క మోసములలో పడిపోయిన ఈ భూ ప్రపంచ మండలములో ఉన్న ప్రజలు చెడిపోయి, పతనమైపోయి, నాశనానికి, మరణానికి అంచులో ఉన్నప్పుడు దేవుడు తన యొక్క వర్తమానములను ముందుగానే తెలియపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అవును, ఈ లోకంలో జల ప్రళయము రాకముందే ఈ లోకము దేవుడు జల ప్రళయం ద్వారా ఈ లోకమంతటిని దేవుడు అంతము చేయబోతున్న సమయంలో ఈ లోకాన్ని దేవుడు చూచినప్పుడు ఒక్క ఒకే ఒక్కడు దేవుని యందు నీతిమంతులుగా, భయభక్తుడుగా తాను తన కుటుంబము దేవుని కొరకు నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన బైబిల్ అంతట్లో చూసినప్పుడు దేవుని కొరకు, సత్యము కొరకు నిలబడేవారు బహు కొద్ది మంది, కొద్దిగా కనపడుతూ ఉన్నారు. ఇక్కడ నోవా కుటుంబము ఒక్కతే, ఒక్క కుటుంబమే దేవుని యందు భయభక్తులు కలిగి, నీతి కలిగి, న్యాయం కలిగి దేవుని యందు జీవిస్తున్నట్లుగా మనము ఆదికాండం పన్నెండు అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అయితే నోవా దేవుని యందు భయభక్తులుగా, నీతిమంతుడుగా ఉన్నాడు. ప్రియులారా, లోకమంతా కూడా పాపం వైపు చూసినప్పుడు నోవా దేవుని వైపు చూచాడు. దేవుని యందు విశ్వాసముతో జీవించాడు. దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. నోవాహు నీతిమంతుడుగా కనపడ్డాడు దేవునికి. ఒక కుటుంబం, మిగతా కుటుంబాలన్నీ ఏమైపోయినాయి? మిగతా ప్రపంచం ఏమైపోయిందంటే ప్రియమైన వారులారా, దేవుని వైపు చూడట్లా. వారు సాతాను యొక్క మోసములలో, పాపములలో నశించిపోతూ ఉన్నారు. అయినా కూడా దేవుడు ప్రేమగల దేవుడు, దేవుడు ప్రేమ స్వరూపి. బైబిల్లో మనం చూసినప్పుడు దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఆయన తాను సంకల్పించిన దాన్ని తన ప్రవక్తలకు ఆయన బయలుపరచబడకుండా ఏమీ చేయడు.
వాక్యాన్ని మనం చూస్తున్నాం. దేవుడు తన యొక్క ప్రవక్తలను, తన యొక్క భక్తులను, తన సేవకులను తాను ఉద్దేశించింది, తాను చేయాలనుకున్నది తన బిడలకు చెప్పకుండా ఏమీ చేయడు. ఆమోసు మూడు ఏడులో చూస్తున్నాం. ప్రియమైన వారలారా, అవును, ఇది కడవరి కాలము, చివరి కాలములో ఉంటున్నాం. ఆ కాలమును చూసినప్పుడు, ఈ కాలమును మనం చూసినప్పుడు దేవుడు తన ప్రజల పట్ల ఆయన ఒకే ఒక ఉద్దేశంతో ఉన్నాడు. ఆయన ఏక ఉద్దేశంతో ఉన్నాడు. తన యొక్క చిత్తమును, తన ఉద్దేశమును తన యొక్క బిడల ద్వారా బయలుపరుస్తూ తెలియచేస్తూ ఉన్నాడు. నోవా గారిని పిలిచి, ఇదిగో జలప్రలయం వస్తుంది, నేను జలప్రలయాన్ని పంపించబోతున్నాను, అయితే నీవు నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధపరచుకోమని చెప్పాడు. సిద్ధపరచడమే కాకుండా ప్రేమగల దేవుడు ఈ ప్రజలు దేవుని మీద నింద ఆరోపణ చేస్తారు. ఏంటి, మాకు చెప్పకుండానే జలప్రలయాన్ని పంపించి నువ్వు మమ్మల్ని నాశనం చేస్తావు కదా, ఒకవేళ నువ్వు జలప్రలయం పంపిస్తున్న సంగతి మాకు తెలుసుంటే ఒకవేళ మేము మారేవాళ్ళము, మేము నీ వైపు తిరిగేవారమేమో, మాకు ఎందుకు చెప్పలా? దేవుని మీద వీళ్ళు మరి తిరుగుబాటు, నింద మోపుతారని దేవుడు ముందుగా ఎరిగినవాడు కనుక తన యొక్క తన భక్తుడైన నోవా గారిని ఒక పక్క ఓడ కడుతున్నాడు, రెండో పక్క సువార్త గ్రామ గ్రామాన పల్లె పల్లెన వెళ్ళి పట్టణాలకు వెళ్ళి జలప్రలయం వస్తుంది, అందరు కొట్టుకొని వెళ్ళిపోతారు, చనిపోతారు, నశించిపోతారు, నేను ఓడ కడుతున్నాను, ఓడలోకి రండి. ఎప్పుడైతే ప్రియమైన వారలారా ఆ సంగతి చెప్తున్నాడు, ప్రజలు వినే పరిస్థితి లేరు. ప్రజలు తినుచు త్రాగుచు పెండ్లిళ్ళు చేసుకొనుచు ఇల్లులు కడుతూ ఉన్నారు, వారి సొంత కార్యకలాపాలు మునిగి తేలుతూ ఉన్నారు. కానీ ప్రేమగల దేవుడు తన యొక్క పనిని, తన ఉద్దేశాన్ని ముందుగా తన సేవకులకు ఆయన తెలియచేశాడు, తన భక్తులను ఆయన తెలియచేశాడు. ప్రియమైన వారలారా, ఒక పక్క ఓడ కట్టు నిర్మాణం అవుతుంది, వాళ్ళేమో వాళ్ళ సొంత పనికి మునిగి తేలుతూ ఉన్నారు. ఆ సమయంలో దేవుడు ఆ సమయంలో దేవుడు నోవా గారికి చెప్పిన మాట, నోవా గారు తన పనిని తాను జరిగిస్తూ ఉన్నాడు. ప్రజలేమో వారు సొంత పనిలో ఉన్నారు, నోవా గారేమో దేవుని పనిలో ఉన్నాడు.
ఇప్పుడు కూడా మనం చూచినప్పుడు లోకమంతా కూడా వాళ్ళ తమ యొక్క స్వలాభమును సొంత లాభమును కొరకై పనిచేస్తున్నారు, పరిగెడుతున్నారు. కానీ కొంతమంది వారు కలిగిన సమస్తమును విడిచిపెట్టి దేవుని కొరకు సమర్పించుకొని ముందుకు వెళుతున్నారు. వాళ్ళు దేని గురించి వాళ్ళు ఆలోచన చేయకుండా వారు కలిగింది దేవునికి సంపూర్ణంగా సమర్పిస్తున్నారు. ఆదిమ సంఘము, ప్రియమైన వారులారా, మీరు అపొస్తలుల గారు రెండో అధ్యాయం మూడో అధ్యాయం చదివితే ఆదిమ సంఘము దేవుని కొరకు పరిశుద్ధాత్మ సంఘం మీదకి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ వారిని నడిపించినప్పుడు, పరిశుద్ధాత్మను వారు పొంది నడుస్తున్న రోజుల్లో వారు కలిగినది సమస్తమును తమకు కావలసిన సమిష్టముగా ఉంచుకొని అంతా కూడా దేవుని సేవకి ఇచ్చేశారు. ఎంత సమర్పణ, ఎంత సమర్పణ! వారు కావలసింది కొద్దిగా ఉంచుకొని మిగతా అంతా కూడా సువార్త సేవకి ఇచ్చారు. ఇప్పుడు కడవరి సంఘము, ఈ శేషించబడిన కడవరి సంఘము దేవుని యొక్క ఆజ్ఞలను యేసును గూర్చిన సాక్ష్యం ఇస్తున్న ఈ సంఘము చేయవలసిన పని ఏంటి? ఆఖరి దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క సువార్త సేవ కొరకు వారు కలిగినది దేవుని యొక్క సేవ కొరకు సమర్పించాల. ఏం చేస్తున్నారు ఈ రోజున? మొత్తము కూడా ఈ రోజున దేవుని సేవకు ఇవ్వటం అటుంచు, మొత్తం తీసుకొని దాచిపెట్టుకొని భూమి మీద వాళ్ళు ధనవంతులు అవుతున్నారు, గొప్ప వాళ్ళు అవుతున్నారు. దేవుని యొక్క సువార్త సేవ ఎంతో కొంటబడి ఉంది. ఇంకా దేవుని యొక్క పరిచర్య ఇంకెంతో ఉన్నది. నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయి. వాటి కొరకు యథార్థముగా, యథార్థము కలిగి, సత్యము కలిగి, సమస్తమును దేవునికి సమర్పించుకొని మనకు కలిగింది దేవుని వైపు చూసే సమయము ఆసన్నమైనది. నోవా గారు ఓడ కడుతున్నాడు, వాళ్ళు ఇల్లు కడుతూ వాళ్ళు కూడా చిన్న చిన్న ఓడలో. ఎందుకంటే మానవుని యొక్క స్వభావం ఏంటంటే ఎవరైనా ఏమైనా ఒక పని చేస్తుంటే అదే పని చేస్తుంటాం. గమనించారా? మానవుని యొక్క నైజం ఏంటంటే ప్రియమైన వారులారా, మన మన పొరుగువారు, మన ఊరి వారు, మన చుట్టుపక్కల వారు ఏమైతే చేస్తుంటారో అది చూసి మనం అది చేస్తాం. అది మానవుని యొక్క సమ నైజం. మానవుని యొక్క నైజం ఏంటంటే పక్కవాడు ఏ తెలివితో ఏ వ్యాపారం చేస్తున్నాడు, ఏ పంట పండిస్తున్నాడు, ఏ చదువు చదువుతున్నాడు, దాన్ని మనము ఫాలో అవుతాము.
అవును, నోవా గారు దేవుడు చెప్పిన కొలతలలో ఎంత ప్రచండమైన వర్షం వచ్చినా కూడా, ఆకాశ తూములు విప్పబడి అంత వర్షం వచ్చినా కూడా మునగలేని అంత పెద్ద ఓడను దేవుడు కట్టమని నోవా గారికి చెబితే వీళ్ళు కూడా ఓడలు కట్టుకుంటున్నారు, కట్టారు. కానీ ఆ వర్షానికి వీళ్ళ వాడ, వీళ్ళు కట్టిన గృహాలు, వాడలు పనిచేయలే, మొత్తం మునిగిపోయినాయి, కొట్టుకొని పోయినాయి. అవును, నీవు కూడా నేను కూడా ఈ రోజున క్రీస్తు యొక్క విశ్వాసము, యేసుక్రీస్తు వారే మన రక్షకుడు, మరో రక్షకుడు లేడు అని దేవుని యొక్క లేఖనాలు చెబుతూ, దేవుని యొక్క వాక్యము ఎంతగానో అది బలపరుస్తూ మనల్ని హెచ్చరిస్తూ ఉన్నప్పుడు మరొక మార్గాన్ని వెతుక్కుంటున్నారు, మరొక భక్తిని వెతుక్కుంటున్నారు, మరొక విధానాన్ని వెతుక్కుంటున్నారు. దాంట్లో శాంతి లేదు, సమాధానం లేదు, ప్రేమ లేదు, ఐక్యత లేదు, దాంట్లో రక్షణ లేదు. అలాంటి వాటి కొరకు చేస్తూ ఉన్నారు. అయితే నోవా తర్వాత మరలా దేవుడు తన యొక్క వర్తమానములు తన యొక్క సేవకుల ద్వారా పంపించాడు. వాళ్ళలో న్యాయాధిపతులు ఉన్నారు. వాళ్ళలో ఆ న్యాయాధిపతులు, ఆ ప్రవక్తలలో మరి పురుషులు స్త్రీలు కూడా ఉన్నారు. దేవుడు అందరినీ వాడుకున్నాడు. చిన్న ప్రవక్తలు, పెద్ద ప్రవక్తలు ఉన్నారు. బైబిల్ గ్రంథం అంతా కూడా మనం చూసినప్పుడు దేవుని యొక్క ప్రవక్తల ద్వారా దేవుడు తన యొక్క ప్రజలకు తన అమూల్యమైన వర్తమానములను అందించి ఉన్నాడు. తన సేవకుల కొరకు, తన కొరకు, తన మాట చెప్పువారుగా, తన ప్రతినిధులుగా దేవుడు ఎన్నుకున్నాడు దేవుని యొక్క సేవకులను. ప్రియమైన వార్లారా, దేవుడు బైబిల్లో ఏదైతే చెప్పమంటున్నాడో అదే చెప్పాలి. కానీ ఆ రోజున ప్రవక్తలు ఉన్నారే, దేవుడు చెప్పకపోయినా వీళ్ళు చెప్తున్నారు. దేవుడు చెప్పలా, బయలుపరచలా, అయినా కూడా దేవుడు బయలుపరిచాడని వీళ్ళు కల్పించుకొని అబద్ధమాడి ప్రజల దగ్గర లాభము సంపాదించుకోవటానికి అలాంటి మాటలు పలుకుతున్నారు. మనం యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము చూసినప్పుడు నేను వారిని నేను చెప్పలేదు, కానీ వాళ్ళు చెప్తున్నారు. నేను ఆ ప్రజల్ని ఆశీర్వదించమని నేను చెప్పలా, కానీ వీళ్ళే ఆశీర్వదిస్తేస్తున్నారు. ఈ ప్రజలకు నేను తోడుగా ఉంటానని చెప్పలా, ఎందుకంటే వాళ్ళు నా మాట వినట్లేదు, నా అడుగుజాడలో నడవట్లేదు. కానీ వీళ్ళు ఏమంటున్నారు? ఈ యొక్క ప్రవక్తలపై ఏం చెబుతున్నా నేను చెప్పకపోయినా నేను చెప్పానని అబద్ధముగా మాట్లాడుతున్నారు అబద్ధ ప్రవక్తలు. అందుకని ఎవరయ్యా గుడ్డివారంటే నా యొక్క సేవకులే గుడ్డివారు.
ఈ రోజున కూడా సేవకులుగా ఉంటున్న వారు దేవుడు బైబిల్లో చెప్పనివి చెప్పనివి ఎన్నో చెప్తున్నారు, చేస్తూ ఉన్నారు. ప్రియమైన వారు, ఎంత విచారము. ఆ రోజున సేవకులు, ప్రవక్తలు, ఈ రోజున సేవకులు మరి పాస్టర్లు, దేవుని యొక్క పేరు పెట్టబడుతున్న వారు, వారిని వీరిని లెక్క చూసినప్పుడు ఆ రోజుల్లో నిజమైన సేవకులు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు కూడా ఉన్నారు. ఈ రోజున కూడా అదే కోకు నిజమైన సేవకులు బహు కొద్ది మంది ఉన్నారు, అబద్ధ సేవకులు బయలుదేరి ఉన్నారని పౌలు తిమోతికి రాస్తూ, పేతురుకు రాస్తూ చెప్తున్నాడు. అనేకమైన అబద్ధ ప్రవక్తలు బయలుదేరి ఉన్నారు. అవును, ఈ లోకంలో బయలుదేరి ఉన్నారు. వారు వాక్యము వాళ్ళకి అవసరంలా, పది ఆజ్ఞలు అవసరంలా, బైబిల్ ఆరాధన అవసరం లేదు. వాళ్ళే కల్పించుకొని వారే వారి సొంత మాటలు, సొంత ఊహలు, వాక్యం బైబిల్ ఎక్కడో మూలన ఒక మూలన ఒక వాక్యం చదివేసి, ఏదో ఒక వాక్యాన్ని చదివేసి వారి యొక్క సొంత మాటలు, ఉద్దేశాలు చెప్తున్నారు. దేవుని యొక్క ఉద్దేశాలు చెప్పండి, దేవుని యొక్క మనసు గురించి చెప్పండి, దేవుని యొక్క నీతి న్యాయముల గురించి చెప్పండి, దేవుని యొక్క ఆరాధన గురించి మాట్లాడండి. ఎప్పుడు కూడా దీవించటం, దీవించటం, దీవెన, దీవెన. ఆ దీవెన కూడా ఎలాగ వస్తాయి? దేవుని మాట విన్నప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించినప్పుడు. మీరు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం చదువుతున్నారు కదండి, చదవండి ఎవరైనా ఇప్పుడు దాకా చదవకపోతే. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాల వరకు చూసినప్పుడు, మీరు ఆయన మాట శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీవు వినిచి విడి శ్రద్ధ కలిగి జాగ్రత్త కలిగి దాన్ని పాటిస్తే నువ్వు దీవించబడతావని దీవెనలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఒకవేళ ఆయన మాట వినకుండా, ఆయన ఆజ్ఞలు పాటించకుండా ఉంటే ఆయన శాపములన్నీ వస్తాయి. కనుక దేవుని యొక్క ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉంటున్నాం. దేవుని ప్రియ బిడ్డ, నీవు నేను మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాం. జాగ్రత్త పడకపోతే, ఏదో కాలయాపనగా చేస్తూ ఉంటే ప్రభు యొక్క రెండో రాకడ బహుశీఘ్రముగా ఉన్నది. ఇంకా ఎక్కువ సంవత్సరాలు లేవు మన ముందు, చాలా కొద్ది సంవత్సరాలు ఉన్నాయి. వేలలో లెక్క పెట్టవచ్చు, ఇన్ని సంవత్సరాలే ఉన్నాయి.
ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. మన పాపములన్నీ ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి, ఇంకా మనలో ఏమైనా లోపములు పాపములు ఉన్నాయా? ఉంటే ప్రభువా నన్ను క్షమించు, నా పాప దోషములన్నీ కడిగివేసాయి, నన్ను నీ బిడ్డగా మార్చు ప్రభువా అని ఆయన సన్నిధికి, ఆయన సన్నిధానములో, ఆయన మార్గములలో రావాలని మనవి చేస్తూ ఉన్నాం. సంఖ్యాకాండములో చూస్తున్నాం, పన్నెండో అధ్యాయం ఆరో వచనము, నా మాటలు వినండి, మీలో ప్రవక్త ఉండినెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలల్లో అతనితో మాట్లాడుదును. చూసారా, దేవుడు సంఖ్యాకాండములో పన్నెండు ఆరులో మాట్లాడుతున్నాడు. మీలో నిజంగా ప్రవక్త ఉండి ఉంటే, నిజమైన ప్రవక్త, నమ్మకమైన ప్రవక్త ఉండి ఉంటే నేను వారితో నేను మాట్లాడతాను. నేను వారికి కలలిచ్చి దర్శనాలిచ్చి నేను వారితో మాట్లాడతాను, స్వరం ద్వారా మాట్లాడతాను, దర్శనాల ద్వారా, కలల ద్వారా మాట్లాడతాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. తన యొక్క సేవకులతో తన ప్రజలు ఎలాగ జీవించాలో, తన ప్రజలు ఎలాంటి నమ్మకంలో విశ్వాసంలో ఉండాలో, ఎలాంటి పరి పరిపూర్ణత చెందాలో, ఎలాగ పరిపూర్ణత చెందాలో, ఏ రీతిగా తన యందు బహు నమ్మకముగా బల నమ్మకమైన మంచి దాసుడుగా, మంచి దాసురాలుగా ఎలాగ ఉండాలో దేవుడు తన ప్రజలని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు వింటున్నావంటే ఆయన యొక్క సేవకుల ద్వారా దేవుడు ఈరోజు మాట్లాడిస్తూ ఉన్నాడు. ఈ వర్తమానములు అనేకులకు తన యొక్క వర్తమానములు, తన సత్యవాక్యమును అనేకులకు చేరవేయాలి, అందాలి. చివరి వరకు కడన ఎవరైతే ఉన్నారో వారిని కూడా వెళ్ళాలి. అందుకనే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఇవ్వబడిన ఈ నిత్య సువార్త ప్రతి జనమునకును, ప్రతి వంశమునకును, ఆయా భాషలో మాట్లాడే వారికి, ప్రతి ప్రజకును ప్రకటించబడాలి. మీరు ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం చదవండి. దాంట్లో మూడు దూతల వర్తమానములు ఉంది. మొదటి దూత వర్తమానం మనము ఆరు ఏడు వచనాలు చూస్తూ ఉన్నాం. రెండో దూత వర్తమానం చూస్తూ ఉన్నాం. మూడో దూత వర్తమానం కూడా చూస్తూ ఉన్నాం.
ఈ మూడు దూతల వర్తమానములే ఇప్పుడున్న ప్రజలకి, ఇప్పుడున్న సంఘానికి, ఇప్పుడు ఉన్న ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా ప్రకటించాలి. ఎవరైతే ఈ మూడు దూత వర్తమానం దేవుడు చెప్పమని చెప్పింది ఎవరైతే చెప్తారో వాళ్ళే నిజమైన ప్రవక్తలు. దేవుడు చెప్పనిది ఒకవేళ ఇప్పుడు చెప్పమని చెప్పింది చెప్పకుండా దేవుడు ఈ కడవరి కాలములలో తన సంఘానికి దేవుడు బయలుపరచబడిన ఈ వర్తమానములు చెప్పకుండా ప్రియమైన వారులారా మరొకటి మరొకటి ఏదేదో చెబుతూ ఉంటే అతను బైబిల్ ప్రకారంగా అతను దేవుని యొక్క ప్రవక్త కాదు. దేవుడు బయలుపరిచింది అయిపోయింది, ఇంకా జరగవలసింది ఇప్పుడు ఈ కాలములలో ఆయన రెండో రాకడకు ముందు చెప్పవలసింది మనం చేయాలి. అదే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కానీ ఆయన ఆయన పరలోక రాజ్యములో నీవు నేను చేరి అనేకులను మనము ఆ రాజ్యంలోనికి తీసుకొని వెళ్ళేవారంగా, అనేకమైన నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థన చేసి వారిని క్రీస్తులో బైబిల్ యొక్క సత్యములోకి నడిపించాల. ఇది మన బాధ్యత అయి ఉంది. మనం Daniel గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనం చదువుతున్నాం, ఎవరో అనేకులను త్రిప్పుదురు అని. ఆయన వైపు నీవు నేను తిరిగి ఆయన రాకడ కొరకు సిద్ధపరుస్తాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన. కృపగల తండ్రి, మీరు ఇచ్చిన చక్కని మాటలను బట్టి వందనాలు. అవును ప్రభువా, నక్షత్రముల పైభాగం నుండి వర్తమానములు మీ సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా, ప్రవక్తల ద్వారా ఎలాగ బయలుపరిచారో విషయాలు మేము తెలుసుకుని ఉన్నాం. అలాగనే ఈ కడవరి కాలంలో ఉంటున్న మాకు ఈ వర్తమానం ఇచ్చేందుకు మీకు వందనాలు. విన్న బిడ్డలందరినీ వారికి మంచి ఆరోగ్యము, వారికి కావలసిన అవసరాలన్నీ తీర్చి మీరు ఆకడ కొరకు సిద్ధపరచమని క్రీస్తు పేర ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. ఇదే సమయంలో మళ్ళా కలుసుకున్నంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడే నడిపించబడును గాక. ఆమేన్.